అందరికీ నమస్కారం అండి. ముందు క్షమించాలి, కొంచెం ఆలస్యంగా వచ్చాను. నేనైతే కరెక్ట్ టైంకి బయలుదేరాను, కానీ ఆ ట్రాఫిక్ అండి, విపరీతమైన ట్రాఫిక్ అది జరుగుతూ ఉంది. అది దాని ఏమంటారు, అది వెళ్ళటం మానేసి జరగటం మొదలుపెట్టింది అది, అందుకని లేట్ అయింది, దయచేసి క్షమించండి. నాకు ఇట్లా ఫోన్ చేసి ఇట్లా కార్యక్రమం ఉందండి, ఇట్లా రావాలి అన్నప్పుడు నేను ముందు కాస్త తటపటాయించాను. కానీ ఎప్పుడైతే అది చింతామణికి సంబంధించిన కార్యక్రమం అన్నారో నేను వెంటనే ఒప్పుకున్నానండి. కారణం ఏంటంటే ఆ chinthamani అనే పాత్రకి నాకు మధ్య చాలా గొప్ప అవినాభావ సంబంధం ఉంది. కారణం ఏంటంటే మా అమ్మ నాన్న ఇద్దరూ కూడా ఆ పాత్ర ద్వారానే కీర్తిని గడించారు. ఈరోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే chinthamani పాత్ర నాకు పెట్టిన భిక్ష. చిన్నప్పటి నుంచి నేను చూసింది chinthamani. మా ఇంట్లో మా అమ్మ రిహార్సల్స్ చేస్తూ ఉండేది, ఆ పద్యాలు పాడుతూ ఉండటం, ఆ టెక్స్ట్ బుక్ ఉండేది, నేను కూడా ఆ టెక్స్ట్ బుక్ ముందేసుకొని చదువుకుంటూ ఉండేవాడిని. మా అమ్మ పద్యం పాడుతుంటే అలాగే నేను కూడా ఆ ఇమిటేట్ చేస్తూ పద్యం పాడటానికి ట్రై చేస్తూ ఉండేవాడిని చిన్నప్పటి నుంచి కూడా. నేను చదువుకుంది, నేను అన్నం తిన్నది, నేను ఏదైనా నేర్చుకున్నానంటే నేర్చుకుంది అన్నీ కూడా అన్నీ కూడా chinthamani పెట్టిన భిక్ష. ఆ పాత్ర ద్వారా, ఆ పాత్ర ధరించడం వల్ల వచ్చినటువంటి ఆదాయంతోనే మా అమ్మ మాకు మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే మా ఇంట్లో నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, chinthamani కూడా ఒక కుటుంబ సభ్యురాలు. అసలు chinthamani ప్రస్తావన లేకుండా, chinthamani గురించి మాట్లాడకుండా, ఆ chinthamani గురించి ఆ చర్చ జరగకుండా అసలు ఏ రోజు ఉండేది కాదు మా ఇంట్లో. అందుకే నాకు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో ఎవరెవరు ఉంటారు అంటే మా అమ్మ, మా అమ్మమ్మ, నేను, మా తమ్ముడు, chinthamani. అందుకే ఆ chinthamani నాటకాన్ని ఏపీ గవర్నమెంట్ బ్యాన్ చేసినప్పుడు నేను చాలా ఆవేదనకి గురయ్యానండి. నాటకాన్ని బ్యాన్ చేయటం ఏంటండి, అది అంతకంటే దరిద్రం ఇంకోటి ఉందా? నాటకాన్ని బ్యాన్ చేయటం ఏంటి? బ్యాన్ చేయాల్సినవి బోల్డ్ ఉన్నాయి. టీవీలో అమ్మనాబూతులు తిట్టుకుంటా ఉంటే బ్యాన్ చేయరే? అసలు అమ్మనాబూతులు టీవీలో ఏంటి, అసెంబ్లీలోనే తిట్టుకుంటున్నారు కదా, అసెంబ్లీలోనే బూతులు తిట్టుకున్నారు, అసెంబ్లీకి బ్యాన్ చేస్తారా? చేయాలి కదా.
డైరెక్ట్గా పబ్లిక్ డొమైన్లో వినకూడని బూతులన్నీ chinthamani నాటకంలో ఏమున్నాయండి? అసలు కాళ్ళకూరి నారాయణరావు గారు అయితే అసలు పొరపాటును కూడా ఒక తప్పు కూడా రాయలేదు ఆయన. అఫ్కోర్స్ దాన్ని ఆ విధంగా కొంచెం అందులో ద్వంద్వార్థాలు పెట్టి ఆడటం అనేది తప్పే. ఆయన ఒక అద్భుతమైనటువంటి ఒక ఆశయంతో సమాజంలో ఒక మార్పు కోసం ఆయన రాసినటువంటి నాటకం. ఆ మార్పు కోసం రాసినటువంటి నాటకాన్ని కొన్ని కొన్ని కారణాల రీత్యా దాన్ని తప్పుదోవ పట్టించిన మాట వాస్తవం. అందులో ఉండకూడని డబుల్ మీనింగ్ డైలాగ్స్ అన్ని పెట్టి ఆ మాస్కి చేరువ కావటం కోసం చేసినటువంటి తప్పిదాలకి ఖచ్చితంగా కళాకారులు క్షమాపణ అడగాలి. దాన్ని ఎవరు కూడా దాన్ని భుజాలు తడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకు తప్పు పట్టాలి అని. కాళ్ళకూరి నారాయణరావు గారు ఉంటే ఆయనే అడుగుతాడు క్షమాపణ చెప్పండి అని. అది ఎవరికో క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, కాళ్ళకూరి నారాయణరావు గారికి క్షమాపణ చెప్పాలి. ఆయన రాసింది రాసినట్టు మనం ఆడుతున్నామా? లేదు కదా, అది తప్పే. అయితే ఆ తప్పుని సరిదిద్దడానికి మార్గాలు ఉన్నాయి. బ్యాన్ చేయటం అనేది మార్గం కాదు. ఆ తప్పును సరిదిద్దడానికి బోల్డని మార్గాలు ఉన్నాయి. మీరు ఇట్లా ఆడకండి, దానికి ఒక కమిటీ వేయండి, దానికి ఒక రెస్పాన్సిబుల్, ఎస్ మీరు ఆడుతున్నారు, మీరు ఆడినప్పుడు అది రికార్డ్ చేసి పంపించాలి పలానా చోటికి, ఆ కమిటీకి పంపించాలి. అందులో ఏమైనా తప్పులు ఉంటే మీ మీద ఖచ్చితంగా దానికి సంబంధించిన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది ఫైన్ అంటారా, ఫైన్ రూపంలో అంటారా, ఏదో ఒక రూపంలో దానికి ఒక చర్చ జరగాలి. ఒక చర్చ జరిగి ఒక కళారూపం ఒక తప్పుదోవన వెళ్తుంది, దాని యొక్క పర్పస్ సాల్వ్ కాకుండా వేరే రకంగా దాని పర్పస్ వస్తుంది అనుకున్నప్పుడు దాన్ని ప్రక్షాళన చేయటం కోసం చేయాల్సినటువంటి కార్యక్రమాలు, జరగాల్సిన చర్చ అది వేరే. బ్యాన్ చేయడం కాదు. ఏం బ్యాన్ చేస్తున్నారు మీరు? మీరు ప్రదర్శన బ్యాన్ చేశారా, పుస్తకం బ్యాన్ చేశారా? Straight question. పుస్తకం బ్యాన్ చేయనప్పుడు ప్రదర్శన ఎట్లా బ్యాన్ చేస్తారు? ఆ పుస్తకాన్ని పుస్తకంలాగా ఆడండి అని చెప్పాలి. పుస్తకాన్ని బ్యాన్ చేయలేదే, ఎలా బ్యాన్ చేస్తారు? ఎలా బతకాలి అనేది ఆ నాటకంలో ఉంది. ఒక బిల్వమంగళుడు పాడేటువంటి పద్యాల ద్వారా భార్య అంటే ఏమిటి, భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, స్నేహితుడు ఎలా ఉండాలి, స్నేహితుడు ఎలా ఉండకూడదు. కరెక్ట్గా ఆ నాటకాన్ని ఫాలో అయితే మనం ఎలా బతకాలి, బతకూడదు అనేటువంటి రెండూ తెలుస్తాయండి. జ్ఞానం తెలుస్తుంది. జ్ఞానం అంటే ఏమిటి? జ్ఞానం నేర్చుకోవడం కాదు. మనిషి పుట్టుకతో జ్ఞాని, పుట్టుకతో వాడు జ్ఞాని. వాడికి తెలియాల్సింది ఏమిటి? వాడు పెరుగుతూ పెరిగే పెరిగేటువంటి ప్రాసెస్లో వాడికి తెలియాల్సింది ప్రపంచ జ్ఞానం. జ్ఞానం కాదు, వాడికి ప్రపంచ జ్ఞానం తెలిస్తే చాలు. వాడు పుట్టుకతో జ్ఞాని, ప్రపంచ జ్ఞానం కూడా తెలిస్తే వాడు భగవంతుడు మనిషి ఎలా అయితే ఉండాలనుకుంటాడో అలాంటి మనిషి అవుతాడు. కాకపోతే ఈ ప్రపంచ జ్ఞానాన్ని తెలుసుకునేటువంటి ప్రాసెస్లో మనం అజ్ఞానాన్ని కూడా అలవాటు చేసుకుంటాం కొత్తగా.
సో మనం నేర్చుకోవాల్సింది ఏమిటి? మనం జ్ఞానం తెలుసుకోవాలంటే అజ్ఞానాన్ని నేర్చుకోవాలి. మనకు అలవాటైన అజ్ఞానం ఏది, ఏది మనం అజ్ఞ ఏది మనకున్న అజ్ఞానం అనేది తెలుసుకుంటే అదే జ్ఞానం. అజ్ఞానాన్ని పక్కన పెడితే అదే మిగిలినంత జ్ఞానమే కదా. అది మనకి తెలియజేసేది chinthamani natakam. ఏది అజ్ఞానమో తెలియజేస్తుంది. అంత గొప్ప నాటకాన్ని బ్యాన్ చేసే పరిస్థితికి తీసుకురావడం అనేది ఖచ్చితంగా కళాకారులందరూ కూడా, అందులో నేను కూడా వేరే ఏం కాదు, నేను కూడా ఆ కుటుంబం నుంచి వచ్చిన వాడే కాబట్టి క్షమాపణ చెప్పాల్సినటువంటి బాధ్యత కళాకారులందరికీ ఉంది. అది ప్రక్షాళన చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అట్ ఏ సేమ్ టైం దాన్ని బ్యాన్ చేయడం అనేది ఖచ్చితంగా అది కరెక్ట్ ప్రాసెస్ కాదు, అది పొరపాటు, తప్పు. కళాకారుడు అంటే కేవలం జస్ట్ ఊరికే శరీరం కాదు, వాడు ఆడేటువంటి కళారూపాలే వాడు. burra సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అంటే ఎవరు? ఊరికే జస్ట్ ఒక ఐదు అడుగుల మూడు అంగుళాల శరీరమా burra సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అంటే? కాదు. burra సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అంటే ఒక chinthamani. ఎవరండి burra సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అంటే మనం ఏం చెప్తాం? అయ్యో chinthamani అండి, ఒక అద్భుతం కదండి, సక్కుబాయ్ అండి, ఆయన ఎంత గొప్పగా చేస్తాడు సక్కుబాయ్. తారాశశాంకం అండి, తార అసలు ఎక్కడా చూడలేదండి అలాంటి తార పాత్ర. అబ్బా అబ్బా ఏం చేస్తా అంటే ఏంటి? కళాకారుడు అంటే కళారూపాలు, శరీరం కాదు. ఎన్టీ రామారావు గారు అంటే ఎన్టీ రామారావు గారి సినిమా, అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమా, కృష్ణ గారు అంటే కృష్ణ గారి సినిమా, చిరంజీవి గారు అంటే చిరంజీవి గారి సినిమా, బాలయ్య బాబు అంటే బాలయ్య బాబు సినిమా. వాళ్ళు కేవలం శరీరాలు కాదు, కళారూపాలు వాళ్ళు. సో కాళ్ళకూరు నారాయణరావు గారు అంటే ఎవరు? ఆయన రాసినటువంటి కళారూపాలు. కాళ్ళకూరు నారాయణరావు గారు అంటే ఒక వరవిక్రయం, కాళ్ళకూరు నారాయణరావు గారు అంటే ఒక chinthamani, కాళ్ళకూరు నారాయణరావు గారు అంటే ఒక మధుసేవ. నువ్వు chinthamani బ్యాన్ చేశావంటే దాని అర్థం కాళ్ళకూరు నారాయణరావు గారిని బ్యాన్ చేశావని. కాళ్ళకూరు నారాయణరావు గారిని బ్యాన్ చేస్తావా? ఆ స్థాయి ఉందా నీకు? అది తప్పు అండి, అది అది తప్పు. అది అయితే ఏంటంటే దాన్ని మనం ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కళాకారులది తప్పు ఉంది. అట్ the same time ఒక క్యాస్ట్ మనోభావాలు దెబ్బతింటున్నాయి అని అనేది వచ్చింది. ఇక్కడ నిజమే, అది వాస్తవం చెప్పాలంటేనండి, ఈ రోజున natakarangam ఇంత అద్భుతంగా ఉంది అంటే దానికి కారణం ఆ క్యాస్టే. వాళ్ళ యొక్క పెద్ద మనసుతో, వాళ్ళ యొక్క దాతృత్వంతో, వాళ్ళ యొక్క ఉదార స్వభావం వల్ల ఈ రోజున natakarangam అద్భుతంగా ఉంటే వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతీసేలాగా నాటకం ఆడటం తప్పు కదండి, అది ఖచ్చితంగా తప్పే.
సో మనం మనం చేసిన తప్పుల్ని మనం సరిదిద్దుకుందాం, దానికి క్షమాపణ చెబుదాం. అద్భుతంగా ఆ chinthamani నాటకాన్ని మళ్ళీ ప్రదర్శిద్దాం. మళ్ళీ ఆ chinthamani natakam తెలంగాణలో నిజంగా ఆ ప్రాబ్లం లేదు. నిజంగా తెలంగాణలో kalarangam ఎంత అద్భుతంగా ఉందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది ఈ విషయంలో. గురువుగారు రమణాచారి గారు, అలాగే మన మామిడి హరికృష్ణ గారు ఎంత అద్భుతంగా natakarangam ఈ రోజున కళారంగాన్ని ముందుకు తీసుకెళ్తున్నారంటే నిజంగా కళాకారులందరూ కూడా వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా రమణాచారి గారి పాదాలకు నమస్కారం చేయాలి. అలాగే మామిడి హరికృష్ణ గారికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మరి ఆయన రకరకాల కారణాల వల్ల మరి అక్క అక్కడ అది కనపట్టలేదు. చెప్పడానికి నేనేమి భయపడను, వెనకాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఉన్నదే కదా, మనం అబద్ధాలు చెప్తే మనం ఫీల్ అవ్వాలి కానీ నిజాలు చెప్పడానికి ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉంది వాస్తవంగా. అయితే ఇప్పుడైనా మారుతుందేమో, మార్పు వస్తుందేమో అనేటువంటి చిన్న ఆశ. దానికోసం మనందరం మన ప్రయత్నాలు మనం చేద్దాం. నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను, చేస్తున్నాను ఆల్రెడీ. దాని మీద నేను ఎప్పుడో ఎప్పుడో దాని మీద మేము ఆ కోర్టు ద్వారా, న్యాయస్థానాల ద్వారా chinthamani natakam మీద ఉన్నటువంటి బ్యాన్ ఎత్తేయటం కోసం మేము నిజంగా ఏమాట కామాట రఘురామకృష్ణరాజు గారు రఘురామకృష్ణరాజు గారు దానికోసం దాని మీద దాని కోర్టు ద్వారా దానికి ఫైట్ చేస్తున్నారు. అలా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా అది ఒక మంచి ఫలితం వస్తుందని, మళ్ళీ chinthamani నాటకానికి పూర్వ వైభవం వస్తుందని. పూర్వ వైభవం అంటే కేవలం దాని మీద బ్యాన్ ఎత్తేస్తే సరిపోదు. కళాకారులందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని chinthamani గౌరవం నిలబడేలాగా, కాళ్ళకూరు నారాయణరావు గారి గౌరవం నిలబడేలాగా, పద్య natakam యొక్క గౌరవం నిలబడేలాగా, telugu natakam యొక్క గౌరవం నిలబడేలాగా ఆ నాటకాన్ని ప్రదర్శించి, అరే రే రే ఇలాంటి చింతామణినా మేము బ్యాన్ చేసామని బ్యాన్ చేసిన వాళ్ళు కూడా చంపరేసుకునే స్థాయికి మనం ఆడగలగాలి. అప్పుడు అదే మనం చెప్పేటువంటి క్షమాపణ, అదే మనం ఇచ్చేటువంటి కాళ్ళకూరు నారాయణరావు గారికి ఘన నివాళి, చింతామణికి మనం చెప్పుకునే కృతజ్ఞత. సో ఆ chinthamani కుటుంబ సభ్యుడుగా ఈ కార్యక్రమానికి నేను అటెండ్ అయినందుకు చాలా ఆనందపడుతూ, ఒకవేళ ఎమోషన్లో ఏదన్నా చిన్న చిన్న పొరపాటున ఏమన్నా ఏమైనా ఉంటే కనుక దయచేసి క్షమించండి. ఎవరిని నేను కించపరచాలనే ఉద్దేశం నాకు ఉండదు. కాళ్ళకూరు నారాయణరావు గారిని కించపరుస్తుంటేనే కొంచెం బాధేస్తుంది, చింతామణిని కించపరుస్తుంటేనే బాధేస్తుంది, అనుకంటే. Thank you very much.